కర్రీ అండి, 4 గుడ్లు అండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అండి. అన్నీ వేపేసిన తర్వాత గుడ్లు చితగొట్టి నీటిలో వేసిన తర్వాత కర్రీ తయారయ్యాక చూపిస్తానండి. గులాబీ రంగు వచ్చేలాగా వేగాలండి. వేగిన దాంట్లో తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని, తగినంత కారం అండి, తగినంత కారం, తగినంత ఉప్పు అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇలా కొంచెంసేపు వేగనివ్వాలండి. ఉండండి, ఆరుతుంది. ఇప్పుడు వేగినాయి కదండి, అన్నీ వేసిన తర్వాత తగినంత వాటర్ వేయాలండి. వేసిన తర్వాత ఇంట్లోనే గుడ్డు కొట్టి కొట్టేసేయాలి. ఇదిగోండి, ఇలా గుడ్డు కొట్టేసి కర్రీ చేయాలి. కర్రీ కొట్టి చితకొట్టి వండామండి. కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చూసి ట్రై చేసుకొని మా ఛానల్ నచ్చేలాగైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, పక్కనున్న బెల్ ఐటమ్స్ కొట్టండి.
Curry ready.